Pronology న్యూమరాలజీలో ఇది ఒక చాప్టర్, అంటే ఒక లెసన్ లాంటిది. అంటే న్యూమరాలజీ ప్రకారం మనం నేముని కరెక్షన్ ఇచ్చేటప్పుడు పద్నాలుగు డైమెన్షన్లో ఇస్తామని చెప్పాం కదా, అందులో ఇది ఒక డైమెన్షన్. అంతేగాని దీన్నే ప్రత్యేకంగా ఒక శాస్త్రంలాగా చూడటం అనేది కరెక్ట్ సొల్యూషన్ కాదు. ఇది న్యూమరాలజీలో వన్ పార్ట్. దీన్ని ఏం చేయాలి అంటే మస్ట్ అండ్ షుడ్గా ఇది ఉండాలా లేదా అంటే మస్ట్ అండ్ షుడ్గా ఇది ఉండాల్సిన అవసరం లేదు. అయితే ఈ యొక్క Pronology అంటే ఒక Bad సౌండ్ని గుర్తించటం. టోటల్గా సౌండ్స్ రెండు రకాలుగా ఉంటాయి, గుడ్ సౌండ్స్, Bad సౌండ్స్. ఈ Bad సౌండ్నే మనం Pronology ద్వారా గుర్తించి ఆ యొక్క సౌండ్ లేకుండా చేయడం ద్వారా ఆ పర్సన్కి మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సో Pronology ప్రకారం కొన్ని నేమ్స్లో ఏ విధంగా Bad సౌండ్ ఉంటుంది, అది ఉండటం వల్ల వారికి ఉండేటువంటి ఫలితాలు ఏంటివి అనేది చూద్దామండి. ఇప్పుడు మనోరమ, మనోన్మణి, మనోరమ, మనోన్మణి అనే ఒక రెండు నేమ్స్ చూద్దామండి. ఇందులో ఎన్ఓ ఎన్ఓ నో అనేది కనిపిస్తుంది. ఇవి రెండు కూడా లేడీస్ నేమ్స్. మనోరమలో ఎన్ఓ నో ఉంది, మనోన్మణిలో ఎన్ఓ నో ఉంది. ఇలా ఉండటం వల్ల బిగినింగ్ స్టేజ్లో కొంత సక్సెస్ఫుల్ టాలెంట్ ఉన్నప్పటికీ కొంత Bad ఎఫెక్ట్ మాత్రం తప్పదు. అదేంటంటే కొంత వయసు వచ్చేసరికి ఒక దశలో కొంతమేర ఎదిగి సడన్గా పడిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా అప్పటి వరకు ఉన్న సక్సెస్, టాలెంట్, గుడ్ ఎఫెక్ట్స్ అన్నీ అంతరించిపోవడం జరుగుతుంది. జీవితంలో సంతోషం, ప్రశాంతి కోల్పోతారు. వీరి భర్తల బిహేవియర్ పట్ల మనం చాలా విచారించవలసి వస్తుంది. అంత నెగిటివ్గా వాళ్ళ బిహేవియర్ ఉంటుంది. కొన్ని సమయాల్లో భర్తతో విడిపడి ఒంటరిగా జీవించాల్సిన సిచ్యుయేషన్ కూడా వస్తుంటుంది. లేదా భర్తలు అనారోగ్యంతో బాధపడటం కానీ, పనికి మాలిన వాళ్ళుగా తయారవడం కానీ జరుగుతుంది. లోన్లీ లైఫ్ని గడపాల్సి వస్తుంది, అంటే ఒంటరి జీవితం. ఈ అన్నిటికీ కారణాలు ఒకటి ఎన్ఓ నో అయితే, రెండోది ఎంఏఎన్ మ్యాన్.
మనోరమలో ఎంఏఎన్ మ్యాన్ ఉంది, మనోన్మణిలో కూడా ఎంఏఎన్ మ్యాన్ ఉంది. ఈ పదాలు, ఈ ఎంఏఎన్ మ్యాన్, ఎన్ఓ నో అనే పదాలు పేరులో ఉన్న స్త్రీలు భర్తలు లేకుండా ఉంటారు. అంటే విడోస్గా కానీ లేదా డైవర్స్ తీసుకొని కానీ, మరియు వీరి ఫ్యామిలీ లైఫ్ అంతు చిక్కని సమస్యల వలయమవుతుంది. మనోహర్, మనోజ్ కుమార్ వీరి యొక్క ఈ నేమ్స్ చూసినట్లయితే వీరి యొక్క మ్యారేజ్ లైఫ్ అసలు బాగుండదు. వీరి భార్యలతో ప్రశాంతత కోల్పోతారు. వీరు వీరి భార్యల వలన ప్రశాంతత కోల్పోతారు. వీరికి ఎంఏఎన్ అనేది పవర్ఫుల్, ఎందుకంటే వీళ్ళు జెంట్స్ కాబట్టి ఎంఏఎన్ పవర్ఫుల్. కానీ ఎన్ఓ నో అనేది లాట్ ఆఫ్ నెగిటివ్ ఫోర్స్ని తెస్తుంది. ఇది లైఫ్లో ఆటంకాలను ఏర్పరుస్తుంది. గుడ్ ఫ్రెండ్స్ కానీ లేదా ఫెయిత్ఫుల్ వర్కర్స్ కానీ ఉంటారు. వివాహం లేట్ అవుతుంది, అయితే హెల్త్ బాగుంటుంది, కొద్దిగా లక్ కూడా ఉంటుంది. అయితే వీరికుండే ఈ లక్ అనేది ఇతరులు గమనించలేరు. నెక్స్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే శాంతమణి, వసంతమణి, శాంతమణి, వసంతమణి ఇలా నేమ్స్ ఎండింగ్ ఎంఏఎన్ఐతో ఉండటం వల్ల, అలాగే నాగమణి కూడా వస్తుంది, ఉండటం వల్ల మొండి పట్టుదల గలవారిగా తయారవుతారు. ఇంటి వ్యవహారం అంతా వీరి కంట్రోల్లోనే ఉంచుకోవాలని చూస్తారు. ఎప్పుడైతే వీళ్ళ కంట్రోల్ తప్పుతుందో వీరే ఇంట్లో సమస్యలు క్రియేట్ చేస్తారు. వీరి భర్తలపై కూడా ఫుల్ కంట్రోల్ చూపిస్తూ భర్తల్ని వారి చెప్పు చేతల్లో ఉంచుకుంటారు. తత్ఫలితంగా ఆ భర్తలు కూడా వారి భార్యల డామినేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతారు. వీరి జీవితం చివరిలో బాధాకరమైన మరియు ఒంటరితనాన్ని, భర్తల నుండి తిరస్కరింపుని అనుభవించాల్సి వస్తుంది. కారణం ఏంటంటే మనీ. మనీలో ఎంఏఎన్ మ్యాన్ ప్లస్ ఎన్ఐని రెండున్నాయి. ఇలాగే సేమ్ మనోలో కూడా ఉంటుంది. మనో దీంట్లో M A N plus N O. Next example చూద్దాం. విక్రమ్, విఘ్నేష్. విక్రమ్, విఘ్నేష్ వీరు చాలా బాధలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సక్సెస్, ఫెయిల్యూర్ ఆల్టర్నేట్గా వీరి లైఫ్లో వస్తూ ఉంటాయి. మెంటల్ స్ట్రెంగ్త్ మరియు ధైర్యాన్ని కోల్పోవడం, భయంతో కూడిన జీవితాన్ని అనుభవించటం వంటివి ఉంటాయి. అయితే కారణం ఏంటంటే వీటిలో విఐకే, విఐజి ఈ రెండు కూడా వీక్ అనే అర్థం వస్తాయి. Pronology ప్రకారం బలహీనం అనమాట, వీక్ అనే అర్థం వస్తాయి. నెక్స్ట్ దినాకర్, దివాకర్ చూడండి. వీరు లైఫ్లో చాలా స్ట్రగుల్స్ తప్పవు. త్వరగా ఉద్యోగం రాదు, ప్లానింగ్ ఉండదు, సొంత నిర్ణయాలతో ముందుకెళ్తూ అవి తప్పుతుంటాయి. చాలా డబ్బు, ప్రాపర్టీ లాస్ అవుతుంది. కారణం నేమ్స్లో డిఐతో స్టార్ట్ అవడమే. డిఐ, డిఐ అంటే డిఐఈ అర్థం, డై అని. దీని అర్థం లైఫ్లో ప్రతిదీ లాస్ అవుతారు అని. ఇప్పుడు మనం అడాల్ఫ్ హిట్లర్ని తీసుకుందాం.
ఈ అడాల్ఫ్ హిట్లర్లో DO do, HAT hit, ఈ రెండు కూడా పాజిటివ్ వర్డ్స్. అయితే ఈఆర్ అనేది ఎర్ నెగిటివ్ అనమాట. ఈఆర్ అంటే ఈఆర్ఆర్ను చూపిస్తుంది, ఇది నెగిటివ్. ఈ విధంగా అతనిలో మంచి ఉన్నప్పటికి కూడా ఈ నెగిటివ్ అనేది నియంతృత్వాన్ని మేల్కొల్పింది. ఈ విధంగా మనకి ప్రతి పేరులో కూడా ఇలా Pronology ప్రకారం Bad సౌండ్ ఉండడం వల్ల మనం చాలా లాస్ అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు Pronology ప్రకారం అసలు గుడ్ సౌండ్ ఏంటి, Bad సౌండ్ ఏంటి అనేవి చూద్దామండి. Pronology ప్రకారం పాజిటివ్ వైబ్రేషన్ గల పదాలు కొన్ని చూద్దాం. విన్, విఏఎన్ లేదా W I N, U P up, O N on, D A Y day, J A Y A Jaya, R S K A N H A N C A N. Pronology ప్రకారం నెగిటివ్ వైబ్రేషన్ పదాలు చూద్దామండి. ఎన్ఓ నో, ఎల్ఓ లో, ఎస్యు సు, డిఐ డి, ఎన్ఐ ని, ఐఎల్ ఇల్, డబల్ ఓ ఎన్ఏ నా, S R E R S H W A R E N D D H I S A D M A D A I R R A M S U E M A L A. ఇవి నెగిటివ్ వైబ్రేషన్ గల పదాలు. అయితే ఒక్కోసారి మనం Name correction చేసినప్పుడు అన్నీ కంప్లీట్గా ఉండి ఇందులో నెగిటివ్ అంశం ఉన్నా కూడా దాన్ని పాజిటివ్గా రూపుదిద్దుకునేలాగా మనం వైబ్రేషన్ ఇవ్వచ్చు. ఉదాహరణకి మనకి అతనికి ఒక వెయ్యి డిగ్రీల ఫ్రీక్వెన్సీ కావాలి. మనం ఒక పదిహేను వందల డిగ్రీల ఫ్రీక్వెన్సీ పెట్టాం. అతని పేరులో ఓ ఓ పెట్టాం, డబల్ ఓ. అయినప్పటికీ అతనికి నష్టం ఉండదు. ఎందుకంటే అతనికి సరిపడినంత ఫ్రీక్వెన్సీ ఉంది కాబట్టి ఇది ఆటోమేటిక్గా న్యూట్రల్ అయిపోతుంది. అయితే ఈ విషయాల్ని అనుభవం మీద మాత్రమే ఒక న్యూమరాలజిస్ట్ నేర్చుకోవాల్సి ఉంటుంది.